ఆగస్ట్ ఒకటి టంచన్గా ఉదయం ఆరు గంటలకి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం క్రింద నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పింఛను, అలాగే అంగవైకల్యం ఉన్నవారికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, పార్షియల్ ఉన్నవారికి ఆరు వేలు. ఈ రకంగా మరి గత నెల ఒకటవ తారీఖు ఏడు వేల రూపాయలు, ఎందుకంటే గతంలో పెండింగ్లో ఉన్న మూడు వేలు కలిపి ఇవ్వటం. ఇప్పుడు సెక్రటేరియట్లో ఉన్న స్టాఫ్తో, గవర్నమెంట్ స్టాఫ్తో ఆల్రెడీ నాలుగున్నరకే రాష్ట్రం మొత్తం మీద తొంభై ఆరు శాతం మందికి ఇవ్వటం జరిగింది. సాయంత్రంలోగా అది తొంభై తొమ్మిది శాతం ఖచ్చితంగా చేరుకుంటుంది. ఒకటి అర అది ఎందుకంటే మరి అక్కడక్కడ మిషన్లు మొరాయించినందువల్ల కొందరు ఏదో కారణం చేత రాలేకపోయేవాళ్ళు, వేరే ఊర్లో ఉన్నవాళ్ళు, ఇటువంటి ఇబ్బందులు ఉంటే తప్ప అంతా కూడా సజావుగా జరిగింది. మరి గతంలో చూసాం, కేవలం ప్రజలను ఇబ్బంది పెడతానికే ఆ నెంబర్లు ఇంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారు అని ఎన్నికల ముందు ప్రజల్ని అమ్మ బాబోయ్ ఈ వాలంటీర్ అనేవాళ్ళు లేకపోతే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో అనే ఒక భయాత్మక భయానక చిత్రాన్ని మరి చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. మరి అవన్నిటిని పటాపంచలు చేస్తూ మరి chandrababu naidu గారు ఆయనకున్న విశేష అనుభవంతో మరి మనకున్న వారిని సక్రమంగా వినియోగించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఒక సత్ సంకల్పంతో మరి ఆయన గత నెల చేసి చూపెట్టారు. ఆ ఫలితం అదే ఫలితం ఈ నెలలో కూడా రిపీట్ అయింది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నేను సుమారు ఒక ఆరు గ్రామాల్లో స్వయంగా ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ప్రజలు ఉన్నారు. ప్రతిపక్షాలు మాట్లాడవచ్చు, అదేది ఇదేది అని. వారికి నేను చెప్పేది ఒకటే, మీ షాదీ ముబారక్లు, మీ విదేశీ విద్యలు అదెలా సరిపోతుంది, పెంచాలి అని చెప్పి నాలుగు సంవత్సరాలు మీరేమీ ఇవ్వలేదు. ఆఖరి సంవత్సరం అమ్మ ఒడి కూడా ఎగ్గొట్టారు. సో అలా కాకుండా మరి మీరు ఎంత అప్పు చేశారో కూడా లెక్కలు చెప్పని పరిస్థితిలో, ప్రస్తుత పరిస్థితిలో మరొక పక్క మనకున్న రుణభారం ఎంత అనేదాన్ని ఆలోచించి లెక్కలు తీసి సంక్షేమ పథకాలకి ఎంత కావాలి, మరి ఇవన్నీ కూడా అసలు లెక్కలు చూడాలంటే అప్పు ఎంతో తేలాలి. ముందు అతిపెద్ద స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. అలాగే మిగిలిన అన్ని స్కీములు కూడా మీకులాగా అంటే గత ప్రభుత్వం లాగా నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు తీసుకోకుండా కొద్ది కాలంలోనే పూర్తి బడ్జెట్ ఇవాళ మరి ఓటాన్ అకౌంట్ నిన్న రాత్రి జూలై నెలాఖరు వరకు ఉంది కాబట్టి ఓటాన్ అకౌంట్ ఆమోదం గవర్నర్ గారు తెలిపారు. సరే, అందులో ఎలకేషన్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, సంయమనంతో ఉన్నారు. ప్రతిపక్షాలు ఏం మాట్లాడినా ఆ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఏదని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అన్నీ వస్తాయి అంచెలంచెలుగా, ఇచ్చిన మాట తప్పే ప్రసక్తే లేదు. కానీ దేనికైనా ఒక గడువు పెట్టుకొని ఆ గడువులో పూర్తయ్యేలాగా చేయాలి. అభివృద్ధి లేనిదే సంక్షేమం లేదు. అభివృద్ధి కోసం కూడా మరి ఇప్పుడు త్వరితగతిన మరి పారిశ్రామికవేత్తల్ని, దేశ విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలందరినీ కూడా మరి రిక్వెస్ట్ చేసి ఫాస్ట్ క్లియరెన్స్లు ఇస్తాం, మీరు మంచి పథకంతో ముందుకు రండి, పనులు ప్రారంభించండి అని చెప్పి ఒక పక్క ఆర్థిక వ్యవస్థకి ఊతం ఇచ్చే విధంగా మరి ముఖ్యమంత్రి గారు అహర్నిశలు ఆయన కృషి చేస్తున్నారు. సో ఆయన కృషికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే మరి ఇంకాస్త రుణం తీసుకోవాలి అంటే ఉన్న రుణం తేలాలి, ఏ రకంగా రుణం తీసుకోవాలి. అలాగే మరి బడ్జెట్లో అభివృద్ధిలో భాగంగా చాలా ట్యాక్సేషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. అట్ the same time చెత్త మీద పన్నులు లాంటి కొన్ని చెత్త పన్నుల్ని తీసేయవలసిన అవసరం కూడా ఉంది. సో ఈ అన్నిటిని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధితో పాటు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా సంక్షేమం ఉంటుంది. మరి ఇమ్మీడియట్గా కామెంట్లు చేసి ప్రతిపక్షం వాళ్ళు కూడా చులకనవ్వకుండా ఉండాలి అని నా సూచన. తప్పకుండా త్వరితగతిన ఇతర పథకాలన్నీ కూడా ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు అని ఆశించటంలో ఎటువంటి సందేహం వలదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక ఇవాళ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా మరి ఇరిగేషన్కి, జలవనరులకి పదమూడు వేల మూడు వందల ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది ఈ నాలుగు నెలలకు. ఎందుకంటే మరి చాలా బిల్స్ కూడా ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళకి ఎంతో కొంత పాత బిల్లు క్లియర్ చేయకపోతే పనులు ముందుకు జరగవు. మరి కాంట్రాక్టర్లు అందరూ పారిపోయి ఉన్నారు. మరి అదే జలవనరుల శాఖలో మరి మా వ్యవసాయం సంగతి చూస్తే ఎక్కడ ఐదు సంవత్సరాలుగా గేట్లకి గ్రీజ్ కూడా పెట్టలా. మొన్న ఏదో వరదలు వచ్చినాయంటే కొన్ని చోట్ల గేట్లు మూయాలి, కొన్ని చోట్ల గేట్లు తీయాలి. ఎలా ఉన్నది అలాగే ఉంది. గేట్లు తెరుచుకోవట్లేదు, గేసు గేట్లు మూసుకోవటం లేదు. గుడ్లో మెల్ల మా ఏరియాలో మేము ముందే కొన్ని డ్రైన్లు, కాలువలు పూడిక అంటే ఆ గుర్రపు డెక్క, ఆ కిక్కిస అనే ఆ వీటిని తీసినందువల్ల కొంత బెటర్ ఫ్రీ ఫ్లో ఉండబట్టి డ్యామేజ్ చాలా వరకు కంట్రోల్ అయింది. సో ఇరిగేషన్కి ఈ సమయంలో ఇంత అమౌంట్ కేటాయించడం అనేది గొప్ప నిర్ణయం. దీన్ని బట్టే అభివృద్ధి ఏ రకంగా ఉండబోతోంది అంటానికి ఒక మచ్చు తునగ్గా జనరల్గా ఓటాన్ అకౌంట్ని ఎవరు సీరియస్గా తీసుకోరు. అయినప్పటికీ కూడా ఓటాన్ అకౌంట్లో కూడా మరి జల వనరుల కోసం, జీవాధారమైన జల వనరుల కోసం మరి ఇంత అమౌంట్ పెట్టారు అంటే మరి అది ముదావహం. డెఫినెట్గా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారిని అభినందించి తీరాలి. ఏ పార్టీ వాళ్ళైనా పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఇక మా నియోజకవర్గానికి వస్తే ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి. నేను నియోజకవర్గ సమస్యలు దీని గురించి వెళ్తున్నా.
అది మీ ముందు జాగ్రత్తగానే మీరు బోధులు ప్రక్షాళన చేశారు కదా సార్. యాక్చువల్గా ఏంటంటే ఈ టైంలో, ఈ వరదలు వచ్చే టైంలో అంటే ప్రతి ఏరియాలో కూడా, ప్రతి మండలంలో కూడా కొన్ని వందల ఎకరాలు ముంపుకి గురి అయ్యాయి. మీరు ముందు చూపుతోటి ఇలాగ ప్ర- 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 ప్రక్షాళన చేయటం వల్ల ఏంటంటే సార్, రైతులందరూ కూడా చాలా ఆనందం హర్షం చేస్తున్నారు సార్ ఈ విషయంలో. దాని గురించి కూడా ఏంటంటే ఇంకా మిగిలింది ఏంటంటే కాలువలు కూడా పూడిపోయినాయి సార్. ఇప్పుడు వరకు ఏంటంటే పైన చెత్త తీశారు కానీ సార్, ఎవరు కూడా దాన్ని తవ్వటం అనేది ఇప్పటి వరకు జరగలేదు సార్. దానివల్ల కూడా వాటర్ కొంచెం.
అవును, ముఖ్యంగా డ్రైన్లో పూడిక చాలా ఎక్కువగా ఉంది. అది కూడా చెప్తా ఇప్పుడు. ఇది నియోజకవర్గం సమస్య, అది నేను చెప్తా.